Hi hello welcome to Guru Kushal vlogs. ఈరోజు వ్లాగ్లో హోటల్ స్టైల్ చట్నీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ చట్నీ దోశ ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి. చాలా టేస్టీ అయిన చట్నీ. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ చట్నీ రెడీ చేసుకోవడానికి ఫస్ట్ టెంకాయ, ఈ కప్పుతో ఒక కప్పు టెంకాయ ముక్కలు తీసుకున్నాను. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫస్ట్ ఈ టెంకాయ మాత్రమే మిక్సీ పట్టుకుంటున్నాను. ఎందుకంటే టెంకాయ కొద్ది ముదురుగా ఉంది కాబట్టి. ఈ విధంగా వాటర్ వేసుకుని ఈ విధంగా మెత్తగా వచ్చే విధంగా రుబ్బి దీన్ని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఇదే జార్లోకి ఏ కప్పుతో అయితే టెంకాయ ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో వేయించిన శనగపప్పు ఇది ఇది ఒక కప్పు తీసుకోవాలి. దీంతోపాటు తెల్లగడ్డపాయలు ఆరు, పచ్చిమిరపకాయలు మీరు తినే కారంను బట్టి వేసుకోవచ్చండి. నేనైతే ఐదు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇప్పుడు కొత్తిమీర కొద్దిగా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. దీంతో నేను చింతపండు వేయట్లేదండి. మీరు కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా చింతపండు వేసుకొని ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఆల్రెడీ కొబ్బరి పేస్ట్ వేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులో వేసుకొని ఇప్పుడు ఇంకొకసారి దీన్ని మిక్సీ పట్టుకోవాలి. రెండింటిని కలుపుకొని ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత దీన్ని ఇప్పుడు ఒక గిన్నెలోకి మార్చుకోవాలి. చట్నీని గిన్నెలోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత పోపు వేసుకోవాలి. ఇప్పుడు దీనికి పోపు కోసము చిన్న పెనం పొయ్యి మీద పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, ఉద్దిపప్పు ఇవంతా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంతోపాటు ఎండుమిరపకాయలు కూడా ఒక నాలుగు ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఈ పప్పులు మొత్తము మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పోపు రెడీ అయిపోయిందండి. ఆల్రెడీ చట్నీని ఒక గిన్నెలోకి మార్చుకున్నాం కదా, ఆ చట్నీలోకి ఇప్పుడు ఈ పోపు మొత్తాన్ని వేసుకొని కలబెట్టుకోవాలి. చాలా ఈజీగా తొందరగా అయిపోయేటువంటి చట్నీ అండి ఇది. రెండు నిమిషాల్లో చట్నీ అనేది రెడీ చేసుకోవచ్చు. దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel friends.